మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపైపోతున్నాండి శివాజీ ఆయన అప్పు తీసుకున్నారని తిరగాలి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంక కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే వదలండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు నన్ను వెంటాడుతున్నారా నా లేదు అయిపోయింది లేదంటే మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే కానీ శుక్రవారం కూడా అశువు మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీగా పరమే చేయడం లేదయా అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై రౌండ్ రెండు ఫిగర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చరాయలు పడ్డాడు సంగతి వరకు అసలేనయ్యా ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అసలు వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబ్ ఏలేదండి జాగ్రత్తలు పోయింది పైకి సరే ఈ రెండు వేలతో ఇరవై వేలతో అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవాగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తెల్లదాడికి అరే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగతం ఇలా ఎన్నుచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు ఎప్పుడూ అంటుంటాను సరికి పెంచమని పెంచుకుందామన్నా ఎవరు మనం చూస్తే అప్పు ఏంట్రా అంటే ఒక ముందు ఎందుకు వస్తే వాళ్ళు ఎనకెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివిపా మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతకేది ఎలాగా మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది రేపటికి కానీ నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ మానే బాను చెప్తా ఏ బాగా ఎదురొస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడు మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కాని రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసినా కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసినా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా ముఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపు లేసేంత తప్పు మేము ఏం చేసామరా బాబు తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటూ రాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది

వెనక్కి కాలం వెనక్కి టైం విలువ గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాసా ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గానందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలిగేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారు గట్టి ఇంట్లో దొంగలు పడ్డారు ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావురా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి భయపడి రావడం లేదు వాళ్ళ వంక అదోలా చూస్తున్నావు ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను వేసుకునే చదుగా ఆ గొంతు ఆ వాళ్ళకం బాబు చిన్నప్పుడు వచ్చు నాగేనా తెగ ముసిపోయేవారు ఇప్పుడు నచ్చట్లేదు అనగారు మీకు నేను చేస్తాను మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోతానంటే సైడ్ అయిపోతాను ఇవన్నీ జగదాంబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని గాడు గిడు బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి సెంటర్ ఎప్పుడు వెళ్తాడంటే గురువు సెంటర్ లో ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ తెలుస్తాయి నాన్నగారు ఒక రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు